అందరికీ మా అక్క ఏందో చింతకాయలు పట్టుకొని తెగ ఊపుతుంది అనుకుంటారా? పెట్టుకున్నారా మీరు కూడా కొత్త సంవత్సరం చింతకాయ పచ్చడి? మేము పెట్టామన్నమాట. ఈరోజే పదిహేను కేజీలు తెచ్చిండు. ఊళ్ళో వాళ్ళే చెట్టుకు కాస్తే ఫోన్ చేశారనమాట. మా బావ పోయి ఒక పదిహేను కిలోలు తెచ్చిర్రు. తెచ్చిన తర్వాత అవన్నీ అయితే శుభ్రంగా కోసేసా, తొడాలన్నీ కోసేసి మంచిగా రెండు మూడు బకెట్లు కడిగి ఆరబోసా. కాయలు కూడా మంచిగా ఆరిపోయినాయి ఒక రెండు గంటలకి. ఇంక తర్వాత అయితే ఆరబెట్టుకున్న తర్వాత చింతకాయ పచ్చడి దంచాలన్నమాట. రోకలు పట్టుకోక ఎన్ని రోజులు అయింది అసలుకి.
చెప్పేనా ఉన్నాయా?
ఏమో అమ్మే అమ్మ ఒంటికాడే పెట్టా ఇరవై కేజీలు. వాళ్ళకి కష్టమే, పెట్టింది పేరే కానీ అంత మేమే తెచ్చుకుంది నేను. ఇంకా చింతకాయ పచ్చడి అయితే నాలుగు మూడు ఆయిల్ ఏమో మా మా బావ దంచి నేను పోతున్నా దంచుకో ఈ ఒక్క ఆయ చిన్నంగాని పోయిండు అనమాట.
వేసేది వేసేది. పిల్లలకైతే ఒక
పక్కింటామా అత్త అయిద్ది, ఆమె పాపం నేను దంచుతుంటే ఎగదోసింది. ఇంకా తర్వాత అయితే చింతకాయ పచ్చడి పెట్టడం అయిపోయింది. ఇంక ఇప్పుడు సాయంత్రం గడ్డి పోవాలన్నమాట. మా బావ వస్తే ఆయనే మోసి మోసుకొని పోతాడు, నేను ఊర కోసి కట్టి పెడితే. ఇంక ఈరోజు అది మా అన్న డ్యూటీ అనమాట. మోపు అయితే బండి మీద వేసా, మా అబ్బాయి బండి మీద వేసి వాడు ఇంటికి వెళ్ళిపోయిండు. ఇక ఎండాకాలం కదా, బర్రెలకు గడ్డి కావాలి అని మందు అయితే చల్లుతున్నాను అనమాట. యూరియా ఇంతకు ముందు చల్లే దుక్కు మందు అయినా అసలు ఏంది ఎర్రగా ఉంది. అందుకే మళ్ళీ నిన్న నాలుగు డీసులు తెగపోయి చల్లొచ్చిన. మొన్న చేయి తెగింది కదా, మంట పుడుతుంది అసలుకి. మందు యూరియా తగిలేసరికి మంటలేసింది, కారం పోసినట్టుంది పుండు మీద. ఇంకా మా బావుంటే కడతాడనమాట. ఏ చిన్న చిన్న పనులన్నీ చూసుకున్నాడు. ఆయనకి పొలం మీద పచ్చాకు చెప్పా కదా, నీళ్ళు కట్టుకుంటా కొంచెం బిజీగా ఉన్నాడు. ఇంకా మనమే చల్లేసినాం అన్నమాట. ఇంకా మందైతే చల్లినాం అన్నమాట. నాలుగు డీసులు అయింది, నాలుగు మునాలు అయింది, మునానికి ఒక డీసు. ఇంకా మందు చల్లి అసలు చూడండి ఎర్రంగా ఎట్టపోయిందో. ఏం చేస్తా, తప్పదు మనకి ఈ పనులు. ఇంకా చిన్నగా మందు అయితే ఇంక ఒక్కటే ఉంది. సరేలే ఉంటాలే, బాయ్. ఫాలో చేసుకో.